Telangana లో రాజకీయం రోజుకో రకం ట్విస్ట్లతో ఆసక్తిని రేకెత్తిస్తోంది. నిన్న కేబినెట్ విస్తరణ అనే టాపిక్ అయితే ఈ రోజు ఉప ఎన్నికలపైన చర్చ మొదలైంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల అనర్హతపైన తాజాగా హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. దీంతో సీఎం రేవంత్ సర్కార్ అలర్ట్ అయింది. ఏ సమయంలో ఉప ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలని నిర్ణయించుకుంది. బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. ముగ్గురు ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ హైకోర్టును కూడా ఆశ్రయించింది. వీరిపైన నాలుగు వారాల్లోగా చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం ఆదేశించింది. దీనిపైన స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోంది అన్నదే ఇప్పుడు ప్రధానం. మిగిలిన ఎమ్మెల్యేలపైన అనర్హత పిటిషన్లు కూడా స్పీకర్ దగ్గర ఉన్నాయి. హైకోర్టు ఇచ్చిన తీర్పు విషయంగా డివిజన్ బెంచ్ సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయితే సుప్రీంకోర్టుకి వెళ్లడం సరే, అక్కడ రిజల్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద రేవంత్ సర్కార్ స్టడీ చేస్తోంది. ఇదంతా ఒకెత్తు అయితే బీఆర్ఎస్ లో మరో పదహారు మంది ఎమ్మెల్యేలను తమ వైపు చేర్చుకుంటే రాజకీయంగా రేవంత్ దే పైచేయి అవుతుంది. అయితే ఇంతమంది ఎమ్మెల్యేలు ఒక్కసారిగా కాంగ్రెస్ లోకి వస్తారా అన్నదే ఇక్కడ కీ పాయింట్. ఏడాది కాకుండానే ఉప ఎన్నికలకు వెళ్తే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, రాజకీయంగా తమ పరిస్థితి ఎలా ఉండబోతోంది అనే అంశాలపైన రేవంత్ సర్కార్ సర్వే చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా ఎన్నికల హామీలు పూర్తిగా అమలు చేయలేదు. ఒకవేళ ఉప ఎన్నికలకు వెళ్తే ప్రజల ఆలోచన విధానం మారితే మొత్తానికి పరిస్థితి పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్ అవుతుందా అనే దానిపై రేవంత్ అండ్ టీం చర్చిస్తున్నారు. పాజిటివ్గా రిజల్ట్ ఉంటే ఓకే, లేదంటే మొదటికే మోసం వస్తుంది. అప్పుడు పార్టీ పరిస్థితి ఏమిటి అనే ఆందోళన వెంటాడుతోంది. ఢిల్లీ పర్యటన తర్వాత సీఎం రేవంత్ ఈ ఉప ఎన్నికల విషయంలో ఎలాంటి యాక్షన్ ప్లాన్ రూపొందించబోతున్నారు అనేది తెలుస్తుందంటున్నారు ఆ పార్టీ నేతలు.